మనస్సుకు మించిన సమాధి మరొకటి ఉండదు. ఎందుకంటే చెప్పాలనుకుని చెప్పలేని భావాలు, పంచాలనుకున్నా పంచలేని మధుర జ్ఞాపకాలు, చెప్పుకోలేని దుఃఖాలు, కన్నింటిని రానియని వేదనలు, కాలం కలిసిరాక కాలరాసిన కలలు, ఇలా ఎన్నో మరెన్నో వాటిని బలవంతంగా మన మనస్సులో సమాధి చేసేస్తాం. మనం ఎలాంటి వాళ్ళమనేది ఈ లోకంలో ఇద్దరికే తెలుసు. ఒకరు భగవంతుడు, మరొకరు మన అంతరాత్మ. అడుగుదామంటే ఇద్దరూ కనిపించరు. దీనికి ఒకటే పరిష్కారం, మనల్ని మనం అనుక్షణం ఆత్మవిమర్శ చేసుకోవడం. లేడి మీద ఆశపడ్డ సీతమ్మ శ్రీరాముడి విజయానికి కారణమైతే, శ్రీరాముడి మీద ఆశపడ్డ శూర్పణఖ రావణుడి మరణానికి కారణమయ్యింది. ఆశ అంటే కొన్నిసార్లు విజయం, కొన్నిసార్లు మరణం. నీ జీవితాన్ని ఎప్పుడూ పక్కవారితో పోల్చుకోవద్దు. ఎందుకంటే సూర్యచంద్రులు ఇద్దరూ వెలుగునిచ్చేవారే. కానీ ఎవరు గొప్ప అంటే చెప్పలేం. ఎవరి సమయంలో వారే గొప్ప. మనం కూడా అంతే. దేనికైనా సమయం రావాలి. మంచి జీవితాన్ని గడపడం కోసం కొన్ని విషయాలను పాటించాలి. పూజించాల్సిన తొలి దైవం తల్లిదండ్రులు. నీలో రాకూడనిది విరక్తి. నీలో ఉండాల్సింది ఓర్పు, బుద్ధి, మంచి గుణం, మన్నించే గుణం. భయంకరమైన రోగం అత్యాశ. నమ్మకూడనివి వదంతులు. ఆపదను తెచ్చేది అతివాగుడు. చేయాల్సింది స్నేహం, చేయకూడనిది ద్రోహం. వదలకూడనిది స్నేహం, వదిలేయాల్సింది వాదన. నది నదిలా ప్రవహిస్తూ ఉన్నంతకాలం దానిని పవిత్రంగానే చూస్తాం. ఎప్పుడైతే అది సముద్రంలో కలుస్తుందో అప్పుడు దాని అస్తిత్వాన్ని కోల్పోతుంది. అలాగే నువ్వు నువ్వుగా ఉన్నంతకాలం సంతోషంగానే ఉంటావు. ఎప్పుడైతే ఇతరులతో పోల్చుకొని వారిలా ఉండాలనుకుంటావో అప్పుడే నిన్ను నువ్వు కోల్పోతావు. మనం బాధపడితే ఓదార్చేవాళ్లు కొందరు, మనం ఎప్పుడు బాధపడతామా అని ఎదురు చూసేవాళ్లు మరికొందరు. మనతో ఏ బంధం లేకపోయినా మన ఆనందాన్ని తమ ఆనందంగా భావించేవాళ్లు నూటికో కోటికో ఒక్కరే ఉంటారు. అలాంటి వారు మనకు తారసపడితే ఎంత కష్టమొచ్చినా వాళ్ళని వదులుకోవద్దు. కష్టం కన్నీళ్లనే కాదు, నిజాలను కూడా బయటికి రప్పిస్తుంది. దాపరికాల ముసుగును తొలగిస్తుంది. వాస్తవాలను వెలుగు చూసేలా చేస్తుంది. కష్టం కూడా ఓ మంచి స్నేహితుడే. నీలోని ధైర్యాన్ని, సామర్థ్యాన్ని నీకు తెలియజేస్తుంది. నీ భవిష్యత్తుకు గమ్యాన్ని వెతికేలా కష్టం నీకు గుర్తు చేస్తుంది. కష్టానికి భయపడితే బ్రతుకు నాశనం. కష్టాన్ని సవాలుగా తీసుకుంటే నువ్వే ఓ సందేశం, నువ్వే ఓ ఆదర్శం.
పది మందిలో ఉన్నప్పుడు పట్టింపులు మర్చిపోవాలి. నలుగురిలో ఉన్నప్పుడు నవ్వడం నేర్చుకోవాలి. ఆనందం అయిన వాళ్లతో పంచుకోవాలి. కష్టాల్లో ఉన్నప్పుడు కన్నీళ్లను ఓర్చుకోవాలి. చేసేది తప్పని తెలిస్తే అలవాటు మార్చుకోవాలి. గతం చేసిన గాయాలు మరచిపోవాలి. ముందున్న గమ్యాన్ని చేరుకోవాలి. మనిషి జీవితమంటే ఒక యుద్ధమని తెలుసుకోవాలి. ఒక మనిషి ఇంకొక మనిషిని ఇష్టపడతాడు, కానీ అతని మేధావితనాన్ని ఇష్టపడడు. ఎందుకంటే ఎవరికి వారు నేనే గొప్ప అనే భావన కలిగి ఉంటారు. నచ్చని మనిషి గురించి మాట్లాడకండి. ఇష్టం లేని వ్యక్తిని తలవకండి. మనల్ని చులకన చేసే మనుషుల్ని అస్సలు పట్టించుకోకండి. అప్పుడే మనం పూర్తి ఆరోగ్యవంతులుగా ఉంటాం. ఒక బాధ వంద సంతోషాలను దూరం చేయగలదు. అదే వెయ్యి సంతోషాలు ఒక బాధను కూడా దూరం చేయలేవు. అందుకే మనం ఆలోచించాలి. ఒకరిని బాధ పెట్టడం క్షణాల్లో పని, అదే సంతోషపెట్టడం మాత్రం మన తరం కాని పని. అందుకే మన మాటలు, పనులు సంతోషపెట్టేలా లేకున్నా బాధ పెట్టేలా ఉండకూడదు. మనిషికి మనసున్నవాడికి చాలా తేడా ఉంటుంది. మనిషన్నవాడు కష్టాలకు దూరంగా ఉండాలనుకుంటాడు. మనసున్నవాడు మాత్రం కష్టాల్లో ఉన్నవారికి దగ్గరగా ఉండాలనుకుంటాడు. ఎవరైనా నవ్వితే మన వల్ల నవ్వాలి, కానీ మనల్ని చూసి నవ్వకూడదు. ఎవరైనా ఏడిస్తే మన కోసం ఏడవాలి, కానీ మన వల్ల ఏడవకూడదు. ఈ ఆరుగురు జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉండలేరు. ఈర్ష్య అధికంగా ఉన్నవాడు, తన మీద తాను జాలిపడేవాడు, ఎంత చేసినా తృప్తి లేనివాడు, అధికంగా కోపం ఉన్నవాడు, అన్నింటినీ అనుమానించేవాడు, అన్నింటికీ ఇతరుల మీద ఆధారపడేవాడు. ఈ ఆరు గుణాలు మీలో ఉంటే ఈరోజే వాటిని వదిలేయండి. అప్పుడే మీ జీవితంలో సంతోషం మొదలవుతుంది. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే తప్పకుండా వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతకాలం మాత్రమే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలి వెళ్ళాలో అప్పుడే పోతుంది. ఇందులో దేన్ని నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒకే ఒక్కటి, ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకొని జీవించడమే. కొన్ని కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, ఇప్పటి రోజుల్లో ఒంటరిగా ఉండడమే మంచిదని. ఎందుకంటే ఎవరితో ఏం మాట్లాడినా ఏదో ఒక తప్పు వెతుకుతూనే ఉన్నారు. మనం మంచిగా మాట్లాడినా ఎదుటి వారికి అది చెడుగానే అర్థమవుతోంది. కాబట్టి నిన్ను అర్థం చేసుకునే వారి దగ్గరే మాట్లాడండి. అర్థం చేసుకుని వారి దగ్గర మౌనం మంచిది. ఇద్దరు వ్యక్తుల మధ్య అనుబంధం పుస్తకం లాంటిది. రాయడానికి ఏళ్ల సమయం పట్టవచ్చు, కానీ తగలబెట్టడానికి ఒక్క క్షణం చాలు. మంచివాడి కంటే ముంచేవాడి మాటలే జనాలు బాగా నమ్ముతారు. ఎందుకంటే కషాయం కంటే కాఫీ రుచిగా ఉంటుంది. మనం చేసే పనిలో నిజాయితీ, మాట్లాడే మాటల్లో నిజం ఉన్నంత వరకు ఎదుటివాడు ఎంత పెద్ద మనిషైనా సరే భయపడాల్సిన అవసరం లేదు.
నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకుంటే సంతోషంగానే ఉంటావు. బాధల్లో ఉండాలని కోరుకుంటే బాధల్లోనే ఉంటావు. ఏదైనా నీ మనసుపైనే, నీ ఆలోచన ధోరణిపైనే ఆధారపడి ఉంటుంది. అందుకే యద్భావం తద్భవతి అంటారు. నువ్వు లెక్కబెట్టుకోగలిగినంత వరకే అవి చినుకులు, ఆ తర్వాత దాన్ని వర్షం అంటారు. నువ్వు చక్కబెట్టుకోగలిగినంత వరకే అవి సమస్యలు, ఆ తర్వాత దాన్ని కష్టం అంటారు. ఇక్కడ లెక్క చూసుకోవాల్సింది రాలిన చినుకులెన్నని కాదు, దాహం ఎంత తీరిందని, ఎన్ని సమస్యలొచ్చాయని కాదు, ఎంత ధైర్యంగా పోరాటం చేశామన్నది ముఖ్యం. సమస్యకు పరిష్కారం నీ ధైర్యం, ముందుకు సాగడమే నీ జీవిత ప్రయాణం. స్నానం, మౌనం, ధ్యానం. స్నానం అలసిన దేహాన్ని శుభ్రపరిచి హాయినిస్తుంది. మౌనం నీలో కోపాగ్నిని చల్లార్చి నిన్ను మనిషిని చేస్తుంది. ధ్యానం నీ అంతరాత్మను శుద్ధి చేసి దైవ మార్గాన్ని చూపుతుంది. ఓ వ్యక్తి సంతోషంగా ఉన్నాడంటే అతని జీవితంలో అన్నీ సక్రమంగా ఉన్నట్టు కాదు, జీవితం పట్ల అతని వైఖరి సక్రమంగా ఉందని అర్థం. కోరికలను జయించాలి లేదా అదుపు చేసుకోవాలి. అప్పుడే మనస్సుకు ప్రశాంతత లభ్యమవుతుంది. కోరికల వెంబడి పరిగెత్తినంత కాలం అశాంతి మాత్రమే దొరుకుతుంది. ఆశలు అదుపులో ఉంటే రాతి నేల మీద కూడా హాయిగా నిద్రపోవచ్చు. కోరికలే గుర్రాలైతే పట్టు పానుపు కూడా గుచ్చుకుంటుంది. గొడుగు వర్షాన్ని ఆపలేదు, కానీ మనం వర్షంలో తడవకుండా చేస్తుంది. ఆత్మవిశ్వాసం అనేది గెలుపును తీసుకొని రాదు, కానీ మనలో ఎటువంటి సవాళ్లనైనా ఎదుర్కొనే శక్తినిస్తుంది. జీవితంలో అతిగా స్పందించడం, అతి కోపం, అతి ప్రేమ, అతి లోభం, అతి అనేది మంచిది కాదు. ప్రతి విషయంలో స్థిరంగా ఉండాలి. అతిగా సంతోషపడడం, అతిగా బాధపడడం రెండూ మంచివి కావు. సర్వే జనా సుఖినో భవంతు.